ఏపీలోని కూటమి ప్రభుత్వంపై వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎక్స్ వేదికగా ఫైర్ అయ్యారు. టీచర్లు, విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాలు కొత్తేమీ కాదని అన్నారు. సహజంగా ప్రతి స్కూల్లో జరిగే పేరెంట్స్ కమిటీ సమావేశాల పేరు మార్చి ఆ సమావేశాలు ఏదో ఇప్పుడే జరుగుతున్నట్లుగా వాటిని ప్రచార వేదికలుగా మార్చుకొని చంద్రబాబు కూటమి ప్రభుత్వం చేస్తున్న స్టంట్స్ చూస్తుంటే ఆశ్చర్యమేస్తోందంటూ ట్వీట్ చేశారు. వైసీపీ హయాంలో ఎంతో కష్టపడి తీర్చిదిద్దిన ప్రభుత్వ స్కూళ్లను, విద్యారంగాన్ని ఒకవైపు నాశనం చేస్తూ అమ్మకు వందనం పేరిట తల్లిదండ్రులకు సున్నం రాశారని విమర్శించారు. రొటీన్గా జరిగే పేరెంట్స్ సమావేశాలపై పబ్లిసిటీ చేయించుకోవడం ఈ ప్రపంచంలో ఒక్క చంద్రబాబు మాత్రమే ఇలాంటివి మోసాలు చేయగలరని ఎద్దేవా చేశారు. పదిహేను వేల ఏడు వందల పదిహేను పాఠశాలలో మొదటి విడత, ఇరవై రెండు వేల మూడు వందల నలభై నాలుగు పాఠశాలల్లో మలి విడత నాడు నేడు పనులన్నీ తల్లిదండ్రుల కమిటీల భాగస్వామ్యంతోనే జరిగాయని జగన్ గుర్తుకు చేశారు. అమ్మఒడి కింద ప్రతి తల్లికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున క్రమం తప్పకుండా నలభై నాలుగు లక్షల మంది తల్లులకు ఇరవై ఆరు వేల రూపాయల అరవై ఏడు కోట్లు ఇచ్చామని చెప్పారు.